సో రాత్రికి రాత్రే ఏపీలో భారీగా ఐఏఎస్ల బదిలీలు, అరవై మూడు మందికి స్థానచలనం. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్గా కృష్ణతేజ, పలు శాఖల్లో కమిషనర్లు, డైరెక్టర్లు మార్పు. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు జారీ చేసి సాయంత్రం అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే వీరిలో ఇప్పటికే బదిలీ అయ్యి పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న అధికారులు కొందరు ఉండగా, ప్రస్తుతం పనిచేస్తున్న స్థానాల నుంచి బదిలీ అయిన వారు అధికంగా ఉన్నారు. మొత్తంగా ఒకేసారి అరవై మూడు మందికి స్థానచలనం కలిగించడం గత ప్రభుత్వ హయాంలో వివిధ ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి తాజాగా కీలక పోస్టింగ్లు దక్కాయి. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటికే విడతల వారీగా సీనియర్ ఐఏఎస్ల బదిలీలు చేపట్టింది. ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, కార్యదర్శులు, శాఖాధిపతులు, కలెక్టర్ల నియామకాలకు దాదాపు పూర్తి చేసింది. తాజాగా మనకి సాయంత్రం పెద్ద ఎత్తున మార్పులు చేసింది. కార్యదర్శి, డైరెక్టరు, సహా సంయుక్త కలెక్టర్లు, ఐటీడీఏ పీఓలు తదితర స్థానాల్లో నియమించిందనమాట. కేరళ నుంచి ఏపీకి డిప్యుటేషన్పై వచ్చిన రెండు వేల పదిహేను బ్యాచ్ ఐఏఎస్ అధికారి విఆర్ కృష్ణ తేజ మైలవరపు ఈయన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్గా నియమించుకోవడం జరిగిందనమాట. అయితే మొత్తంగా ఇక్కడ మీరు చూడొచ్చు లిస్టు. సో ఎవరెవరు ఏంటి అనేది అయితే మనకి ఇక్కడ లిస్ట్ ఇవ్వడం అయితే జరిగింది. అధికారి ఎవరు, ప్రస్తుత స్థానం ఎక్కడ, అదేవిధంగా బదిలీ చేసిన స్థానం ఏంటి అనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. సో మొత్తంగాన సో మీరు ఇలా పాదులో పెట్టుకుని అయితే చూడండి, పాదులో పెట్టుకుని అయితే చూసుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలా అరవై మూడు మందిని అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.